సో ఇందాక జ్యువెలరీ చూపించాను కదండి, ఇయర్ రింగ్స్ అను బ్యాంగిల్స్. సో ఇది వచ్చేసి ఏంటంటే ఇక్కడ హెడ్కి కట్టడానికి క్రోన్ లాగా యూజ్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే నెమలి పింఛం యాడ్ చేసేసి అంటే సింపుల్గా అయిపోద్ది. మనం కావాలంటే చున్నీతో అన్న మంచిగా తలపాగలాగా యూజ్ చేయొచ్చు, బాగుంటుంది. సో ఇదిగోండి, సో ఇది ఉంది కదా, ఇది మంచిగా నాకు డ్రెస్ దగ్గర వచ్చింది హిప్ బెల్ట్ లాగా. సో దీన్ని ఇక్కడ ఏంటంటే ఇక్కడ నెమలి పింఛం ఉంది కదా, సో ఇలా యాడ్ చేస్తాను. అంతే, సింపుల్గా మనకి రెడీ అయిపోతుంది. సో ఇలాగ నీడిల్తో థ్రెడ్ యూజ్ చేసి ఇలా జస్ట్ మనం కుట్టేసేద్దాం. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా ఇది యూజ్ చేసి క్రోన్ తయారు చేస్తున్నాను. ఫైనల్గా రెడీ అయిపోయింది. యా, ఇలాగా మనం ఇలా కడతాం కదా, సో బాగుంటుంది, మనకంటే పిల్లలకి ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫ్లూట్కి ఇది ఏంటంటే కవ్వం అండి, వుడ్ది. సో ఇక్కడ ఊడిపోయింది కవ్వం. ఇప్పుడు నేను ఈ లేస్ యూస్ చేసి మంచిగా ఫ్లూట్ తయారు చేస్తాను. సో ఏం లేదండి, జస్ట్ ఎడ్జ్ తీసేసుకొని, సో ఇక్కడ ఎడ్జ్ ఉంటుంది కదా, సో మనం ఇలా ర్యాప్ చేసుకుంటా పోవాలి అంతే. ఇదిగోండి, అంతే. జస్ట్ ఇది ఏంటంటే యాక్చువల్గా డ్రెస్ మీదకి తీసుకున్నాను. మనకి డ్రెస్ మీదకైనా బ్లౌజెస్ మీదకైనా చాలా బాగుంటాయి కదా. ఇలా సింపుల్గా లేసు సింపుల్ ఉంటుంది, ఎలిగెంట్ ఉంటుంది. సో ఇప్పుడు యూజ్ అయిందనమాట ఇది ఫ్లూట్ చేయడానికి. యా, ఈసారి ఏంటంటే అంటే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేయాలండి, బయట నుంచి ఏం కొనకుండా. సో అప్పుడప్పుడు హస్బెండ్స్కి ఇలాగా మనం సేవ్ చేయాలి కదా మనీ. సో మన క్రియేటివిటీ బయటపడుద్ది. సో మనం ఎలాగో యూజ్ చేసేది వన్ టైమే కాబట్టి ఇలాగా చేసుకుంటూ ఉంటుంటే హ్యాపీ ఉంటుంది. సో నా దగ్గర ఇంతే సైజు ఉన్నది. సో మన దగ్గర ఏదన్నా మనకి బయట స్టిక్ ఉంటుంది కదా చెట్లవి, దాంతో అయినా మంచిగా ఫ్లూట్ చేసుకోవచ్చు. ఇంకా ఇంతకుముందు ఏంటంటే నార్మల్గా కార్డ్బోర్డ్ యూజ్ చేసి చేశాను. సో ఇప్పుడు ఇది ఉంది కదా, డైరెక్ట్గా మంచిగా యూజ్ అయిపోద్ది. సో ఇలాగా ఎడ్జ్ వరకు మొత్తం చేసేసుకుందాం. సో ఇలా ఈజీగా ఇలా రౌండ్ రౌండ్గా నేనైతే సింగిల్ లైనే వేస్తున్నాను, మీరు కావాలంటే డబల్ అయినా వేసుకోండి. సో సింగిల్ లైన్ అయితే ఏంటంటే కొంచెం మంచిగా బాగుంటుంది లుకింగ్ వైజ్. ఇలా ఎడ్జ్ వరకు వేసేసి టై చేసుకుందాం.
ఇందాక ఒక హ్యాంగర్ చేశాను కదండి, సో ఇది ఇలా లాస్ట్లో యాడ్ చేసామంటే మన ఫ్లూట్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి మంచిగా పిల్లలకి, సో వాళ్ళకి ఇదైతే కొంచెం ఈజీగా ఉండిద్ది. సో సింపుల్గా చిన్నగా బుజ్జి ఫ్లూట్ రెడీ అయిపోయింది. ఇలా హ్యాంగ్ చేసాం కదా, హైలైట్ అయిపోయింది. సో అంతే అండి, సింపుల్గా రెడీ అయిపోయింది. సో డ్రెస్ కూడా చూపిస్తాను. ఇంకొకటి, ఇంకా నార్మల్గా ఏంటి మనం తిలకంతో బొట్టు పెట్టేస్తాము. సో ఇంకా కొంచెం ఇంకేదన్నా మనకు కావాలంటే ఇంకా పారాని అలా కూడా పెట్టుకోవచ్చు పిల్లలకి, లేదంటే లేదు. ఇంకా అంతే. డ్రెస్ వేసాక నడుము దగ్గర మల్టీ కలర్ చున్నీ టై చేయండి, బాగుంటుంది. సో అంతే, రెడీ అయ్యాక నేను మీకు ఫైనల్ లుక్ కూడా చూపించేస్తాను.